దువ్వూరు మండలం మాచనపల్లె గ్రామంలో చర్చి నిర్మాణానికి ఇరవై లక్షల నిధులతో సోమవారం ఎమ్మెల్యే సెట్టిపల్లి రఘురామిరెడ్డి భూమి పూజ చేశారు. మాచనపల్లెలో చర్చి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసుకోవాలని ఈ సందర్భంగా స్థానికులకు ఆయన సూచించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు ఇరగంరెడ్డి తిరుపాలరెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లి నాగిరెడ్డి, దువ్వూరు మండల వైసీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే ఈ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చర్చి నిధుల మంజూరు వెనుక ఎంపీ అవినాష్ రెడ్డి గారి సహకారం ఎంతో ఉందని తెలిపారు. చర్చి నిర్మాణ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే, సమన్వయకర్త, వైసీపీ నాయకులకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. సహాయ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి.
ఈనాడు మాచనపల్లి గ్రామంలో మరి కొత్తగా నూతనంగా నిర్మించబడేటువంటి చర్చి నిర్మాణానికి ఈరోజు భూమి పూజ జరిగింది. చాలా సంతోషం. ఈ యొక్క మొదటి విడతగా ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్స్ కూడా అయిపోయాయి. ఆ ఇరవై లక్షల రూపాయలు కూడా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి మనకు ఇచ్చారు. అది కలెక్టర్ గారి దగ్గర డిపాజిట్ ఉంది, డబ్బు చేశారు. చేసిన వెంటనే బిల్లు వచ్చే అవకాశం వెంటనే ఉంది, డబ్బు ఉంది రెడీగా. అది మనం తొందరగా ఖర్చు పెడితే బాగుంటుంది నా కోరిక. మరి ఈ పనిని యుద్ధ ప్రాతిపదిక కింద పూర్తి చేయాలా? ఇప్పుడు ఈ ఇరవై లక్షలు చేసి ఎస్టిమేట్ చూశాను నేను, ఇప్పుడే ఇంజనీర్తో కూడా మాట్లాడాను. పునాదులు, బేస్మెంట్, స్లాబ్ వరకు కూడా వచ్చేస్తుంది. తర్వాత ఫ్లోరింగు, ఎలక్ట్రిఫికేషను, వాకిళ్ళు, క్రికెట్ వీటన్నిటికి మళ్ళీ ఎక్స్ట్రా అవుతుంది. అది అది మన ఎస్టిమేట్ తయారు చేసినా ఇది తొందరగా పూర్తి చేసి మళ్ళీ దాన్ని కూడా మనం పెట్టుకునే అవకాశం ఉంది. మీరు ఎంత తొందరగా ఇది పూర్తి చేసుకుంటే మీరు అన్ని రకాల సహకరించండి. మరి బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు ఈ కన్స్ట్రక్షన్? ఈ ఇరవై లక్షలతో కాదు, మళ్ళీ ఇంకా అవసరం పడుతుంది. ఈ తొందరగా పూర్తి చేసి మళ్ళీ దాన్ని కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. మరి దీనికి ముఖ్యంగా మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఇరవై లక్షలు ఇచ్చే దాంట్లో అవినాష్ రెడ్డి గారి ప్రోద్బలం చాలా ఉంది, బాగా ఆయన పడతలు కూడా ఉంది అని చెప్పేసి మీకు తెలియదు. మరి ఇంతకుముందు చెప్పినట్టు అవినాష్ రెడ్డి గారు ఏమైనా సరే ఇది చేయాలని చెప్పి పాపం మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి దాదాపు కోటి రూపాయలు డబ్బులు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి కలెక్టర్ దగ్గర డిపాజిట్ ఇచ్చాడు. మరి ఇక్కడే కాదు, మనం చేపలు కూడా చర్చికి చుట్టూ దానికి అది కూడా స్లాబ్ వేసేసి ఇది చేస్తున్నారు. కొంతమంది రేకులు ఉన్నాయి. మరి ఎదురుగా భద్రపల్లి కానివ్వండి, తర్వాత కా చెన్నముక్కపల్లి కానివ్వండి, బ్రహ్మంగారి మఠం మండలంలో పలుగురాలపాటి కానివ్వండి, అక్కడక్కడ ఇవన్నీ కూడా నిర్మాణం జరుగుతున్నాయి. వాటి అన్నిటి కూడా కోటి రూపాయలు శాంక్షన్ ఇచ్చాడు.
ఇది కూడా ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లో మనం పూర్తి చేసుకుంటే బాగుంటుంది ఈ ఫైనాన్స్ ఇయర్. మళ్ళీ నెక్స్ట్ ఫైనాన్స్ మళ్ళీ మనం పెట్టుకునేదానికి అవకాశం ఉంది. తప్పకుండా దీన్ని తొందరగా మీరు అన్ని రకాల సహకరించి రాత్రి పగలు పనిచేసి తొందరగా పూర్తి చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.